Welcome to A P Today News. Parvathipuram నియోజకవర్గంలో జోరుగా పార్వతీపురం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర గారు పర్యటన. పార్వతీపురం పట్టణం రెండవ ఇరవై ఎనిమిదవ వార్డులో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ బార్నాల సీతారాం, సిరిపరుపు భాస్కర్రావు ఆధ్వర్యంలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలుగుదేశం పార్టీ పార్వతీపురం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బోనెల విజయ్ చంద్ర గారు రాక ఘన స్వాగతం పలికిన TDP, జనసేన, Bjp పార్టీల శ్రేణులు, ప్రజానికం. ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ చంద్రబాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో అంశాలను ప్రజానికానికి వివరిస్తున్న విజయ్ చంద్ర. ఈ కార్యక్రమంలో TDP, జనసేన, Bjp కార్యకర్తలు పాల్గొన్నారు.
అవి ముక్కులు మీరు తీసినట్లేదు, నూనె కలుపుతున్నట్టుంది. మరొక ఐదు
ఆరు ఆరు ఆరు.
వచ్చే ప్రభుత్వంలో మీకు అందరికీ ఇసుక ఫ్రీగా వస్తుంది. ఎన్ని బాధలు ఉండవు. ఎనభై ఎనభై మూడు అప్పటి నుంచి ఆ డ్యూటీ చేస్తాడు ఆయన.
పల్ల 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 పల్ల. మీరు ముందుకు రండి, మీరు ముందుకు రండి.